అందరికీ నమస్కారం అండి. అమరావతి బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్కి స్వాగతం. మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది సిటీ కార్పొరేషన్ లిమిట్స్లో 77 గజాల్లో దగ్గరుండి కట్టుకున్న G+2 semi finished independent house అనమాట అండి. ఇది ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో చాలా తక్కువ ప్రైస్కి సేల్కి అనేది వచ్చింది. చుట్టూ అంతా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాస్ అనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మరియు ఫాలో అవుతూ ఉండండి.
సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారు 5 కిలోమీటర్స్ ఉంటుందండి. అలాగే గుంటూరు నరసరావుపేట హైవేకి కేవలం 200 మీటర్స్ దూరంలోనే ఈ బిల్డింగ్ అనేది ఉందండి. అలాగే హౌసింగ్ బోర్డ్ కాలనీ పక్కన ఏపీహెచ్బి కాలనీలో మనకి G+2 బిల్డింగ్ అనేది సేల్కి వచ్చిందండి. ఇది మొత్తంగా 77 గజాల్లో దగ్గరుండి కట్టుకున్న G+2 బిల్డింగ్ అనమాట. ప్రస్తుతానికి ఇది సెమీ ఫినిష్డ్ బిల్డింగ్ అనమాట అండి. ఇది సౌత్ ఫేసింగ్లో ఉండే బిల్డింగ్. ఇంటి ముందు రోడ్డు వచ్చేసరికి మనకి 20 ఫీట్ రోడ్డు అనమాట. చుట్టూ అంతా కూడా మంచి రెసిడెన్షియల్ జోన్ అనమాట అండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి.
కింద మనకి రెండు సింగిల్ బెడ్రూమ్ పోర్షన్స్ లాగా కన్స్ట్రక్షన్ అయితే చేశారండి. మనకి ఫస్ట్ ఫ్లోర్లో డబుల్ బెడ్రూమ్ పోర్షన్ లాగా కన్స్ట్రక్షన్ అయితే చేశారనమాట. సో ఇప్పుడు లోపల అయితే ఎంటర్ అవుదామండి. ఇక్కడ చూద్దాం. కింద సింగిల్ బెడ్రూమ్ పోర్షన్స్కి ఒక కిచెన్, ఒక బెడ్రూమ్ మరియు బాత్రూమ్ లాగా కన్స్ట్రక్షన్ అయితే చేశారనమాట అండి. అదేవిధంగా పై ఫ్లోర్లో మనకి ఎంట్రన్స్ హాలు, పక్కనే మనకి ఓపెన్ కిచెన్, అదేవిధంగా ఒక మాస్టర్ బెడ్రూమ్ మరియు చిల్డ్రన్ బెడ్రూమ్ లాగా కన్స్ట్రక్షన్ అయితే చేశారండి. ఇది కన్స్ట్రక్షన్లోనే ఆపేశారనమాట. ఇప్పుడు ఇది బ్యాంక్ ఆక్షన్లో సీజ్ చేయబడిందండి. సో ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో కేవలం ఆర్పీ ప్రైస్గా 33,30,720 రూపాయలు చొప్పున ఆర్పీ ప్రైస్కి ఈ ప్రాపర్టీ అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుంచి మనకి ఆక్షన్ స్టార్ట్ అవుతుంది అనమాట. ఇక్కడ ఉన్న ల్యాండ్ కాస్ట్, బిల్డింగ్ వాల్యూస్ కలుపుకుంటే మనకి అది 34 అవ్వచ్చు, 35 అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. మంచి రెంటల్ ప్రాపర్టీ అనమాట. సిటీ ప్రైమ్ లొకేషన్లో వస్తుంది కాబట్టి ఫ్యూచర్లో కూడా గ్రోత్ పరంగా చాలా బాగుంటుంది అనమాట అండి ఈ ప్రాపర్టీ అనేది. సో మనకి ఇప్పుడు యాస్టీజ్ ఎలా ఉందో ఇలానే బ్యాంక్ వారు అనేది మనకి హ్యాండ్ ఓవర్ అనేది చేస్తారండి. సో మనం ఇదంతా కూడా తీసుకున్న తర్వాత చేయించుకోవాల్సి వస్తుంది అనమాట. సో మీరు ఇక్కడ చూడొచ్చండి. ఇక్కడ ఏరియాలో మీరు ల్యాండ్ కాస్ట్ ఈ విధంగా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయడానికి ఎంత అవుద్దో మీరు మార్కెట్ వాల్యూ అనేది క్యాలిక్యులేట్ చేసుకొని దాని తర్వాత ఈ ప్రాపర్టీ అనేది చూసి తీసుకోవచ్చండి. నాకు తెలిసి ఇది ఒక మంచి ఆఫర్ ప్రైస్ కింద ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉందన్నమాట. ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో కూడా ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. సో ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ మరియు లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను